దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి ఈరోజు మనం బ్రతికి ఉన్నాము. మరలా దేవుని యొక్క వాగ్దానం మనం వింటూ వింటూ ఉన్నాము. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాలు మీరు శ్రద్ధగా వినండి. ఇంకా ఎవరైతే కనుక మరి వాక్యాలు ఈ వాక్యాలు చూడట్లేదు, అనేక మంది మీరు పంపించండి. మరి వాళ్ళు కూడా దేవుని యొక్క వాక్యాలు చూసి దేవుళ్ళో వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం మాట్లాడబోతూ ఉన్నాడు అనేది మనము ఒక ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ యొక్క తండ్రి సమయంలో మా ప్రార్థన ఆలకించి సహాయం చేయండి దేవా. గొప్ప దేవుడు నీవేనైనా, సర్వాధికారి నీవే. ఈ సృష్టి మొత్తాన్ని కూడా నీ యొక్క నోటి మాటతో చేసిన దేవా, నీకే స్తోత్రాలయ్యా. మా ప్రార్థన ఆలకించిన దేవా తండ్రి, నీ యొక్క వాగ్దానం మాకు దయచేయండి. మా జీవితాలకు ఎటువంటిదైతే అవసరమో వాగ్దానమో అది మీరే మాకు అనుగ్రహించండి ప్రభువా. మీరే మాతో మాట్లాడండి నాయన. ప్రతిరోజు కూడా నీ యొక్క వాగ్దానముల ద్వారా మా కుటుంబాన్ని దీవెనలు ఆశీర్వాదిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. మేము తండ్రి ఏమి ఇచ్చి నీ యొక్క రుణం మేము తీర్చుకోగలం నాయన. మేము ఏమి ఇచ్చినా సరే నీ యొక్క రుణం అనేది తీర్చుకోలేము ప్రభువా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క వాక్యాలు అనేక మంది ఎదుగు వెళ్ళే కృపను దయచేయండి తండ్రి. ఈరోజు మీరే మా మీరే మాతో మాట్లాడమని యేసు నామమును బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక కీర్తనలు ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుకుందాం. కీర్తనలు ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనం మనం చూస్తే, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచి ఉన్నావు. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం ఏంటి అనేది మనం పరీక్షిస్తే జాగ్రత్తగా, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. ఈ రోజున దేవుడు మన కుటుంబాలకి ఆశీర్వాదమును ఆయన ఇస్తూ ఉన్నాడు. ఆశీర్వాదమును ఆయన ఇస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు శ్రమ అనేది కొంతకాలం మటుకే ఉంచుతాడండి. అంతేగాని మీ యొక్క జీవితం అంతా కూడా శ్రమ అనేది ఉండదు. కానీ ఆ శ్రమ అనేది దాని చివరిలో వచ్చినటువంటి దేవుడు ఏము ఏముందంటే చివరిలో ఒక ఆశీర్వాదం అనేది దేవుడు దాచి ఉంచాడు. ఒక మేలు అనేది దేవుడు దాచి ఉంచాడు అక్కడ. అది మీరు గ్రహించాలి. ఆ యొక్క విషయం అనేది మీరు తెలుసుకో అనేసి ఎప్పుడైతే ఒక మనుషుడు దేవుడు నాకు ఆశీర్వాదం ఇస్తాడు, ఈ సమస్య తర్వాత నాకు దేవుడు ఆశీర్వాదం దాచి ఉంచాడు, తగిన సమయంలో ఇస్తాడు అని ఎవరైతే నమ్ముతారో వారికి ఎటువంటి శ్రమలు వచ్చినా, ఎంత కష్టాలు వచ్చినా సరే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు దేవుళ్ళు.
ఏమంటే మనం కృంగిపోకూడదండి. ఏమంటే ఆశీర్వాదము నేను ఎదుర్కొంటా అంటున్నాడు. అంటే ఆశీర్వాదంతో నీకు నీకు దీవెనలు, ఆశీర్వాదంతో నేను నింపుతా అంటున్నాడు దేవుడు. నిజంగా దేవుడు కానీ ఒకసారి మన కుటుంబం మీదకి ఈ యొక్క ఆశీర్వాదం వెళ్ళాలి అని దేవుడు తన యొక్క వాక్కునిస్తే, అంటే నోటి ద్వారా ఆయన సెలవిస్తే కనుక ఏమంటే ఎవరైనా ఆపగలరా ఆశీర్వాదం అని? లేదు, ఎవరు కూడా ఆపలేరు. సాతాను కూడా ఆ యొక్క వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని ఆపలేడు. ఏమంటే మనము కొన్ని కొన్నిసార్లు తప్పులు చేయటం వలన, దేవుని యొక్క మార్గం నడవ నడవకపోవటం వలన మనకి ఆశీర్వాదాలు కొన్నిసార్లు లేకపో లేకుండా ఉంటాయి. ఎందుకంటే దేవుడు ఆ నువ్వు జయించాలని కోరుతున్నాడు, నువ్వు సాతాన్ని జయించాలని కోరుతున్నాడు దేవుడు. ఎప్పుడైతే నువ్వు జయిస్తూ ఉంటావో దేవుడు నీకు మంచిగా ఆశీర్వాదములైనా ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇప్పుడు అర్థమైంది కదండి. ఏమంటాడంటే దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నీవు ఎదుర్కొంటావు, నువ్వు తెలుసుకుంటావు. నిజంగా మానవులు అయితే కనుక నీకు రాకుండా డబ్బులు రాకుండా ఆపుతారేమో కొన్ని కొన్నిసార్లు, కానీ దేవుడి నుంచి వచ్చేటటువంటి ఆశీర్వాదము అది డబ్బులైనా కానీ కాబట్టి వస్త్రాలైనా కానీ ఎంత ఆనందంగా ఉంటుందంటే ఎవరు కూడా దాన్ని ఆపలేరు అనమాట. ఎవరి వల్ల కూడా కాదు, సాధ్యం ఉండదు. దేవుడు ఒక మాట సెలవిచ్చాడంటే అది ఖచ్చితంగా నెరవేరాల్సిందే. కాబట్టి ఆ మాట కొరకు మీరు సహనంతో ఎదురు చూస్తూ ఉండండి. ఆ మేలు కొరకు, ఆశీర్వాదం కొరకు మీరు సహనంతో ఎదురు చూస్తూ ఉండండి. ఎప్పుడైతే మీరు ఆ యొక్క ఆశీర్వాదం పొందుకుంటారో అప్పుడు దేవుడు మీరు ఎంతగా స్తుతిస్తారో మీకు అప్పుడు చాలా బాగుంటుంది హృదయంలో కూడా అంతా కూడా. కాబట్టి అబ్రహాం విషయంలో మనం చూస్తే కనుక చివరిలో మనం చూస్తే యుద్ధమును జయించి వస్తున్నప్పుడు మెల్కీసెదెకు అనేటువంటి ఒక రాజు, అది ఒక ఒక భక్తుడు, ఒక దేవుని యొక్క యాజకుడు ఏం చేస్తాడు, ఆయన దగ్గరికి అబ్రహాము దగ్గరికి వచ్చి అతనికి ఆ యొక్క రొట్టె ద్రాక్షరసం అనేది ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీవెనలు ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం అక్కడ. అప్పుడు అబ్రహాం ఏం చేశాడు, తనకున్న దాంట్లో ఒక పదో వంతు తీసేసి ఆయనకి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అబ్రహాం అలాగ దేవుడు అలాగ ఆశీర్వాదంతో ఎదుర్కొన్నాడు, దీవించాడు. ఆ మెల్కీసెదెకు ఆ యొక్క షాలేము రాజు ఏం చేశాడమ్మా, ఆ అబ్రహామును దీవించాడు. దీవించేటప్పుడు తర్వాత అబ్రహాము తన ఉన్నటువంటి ఆస్తిలో ఆ పదో భాగం తీసి అతనికి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అబ్రహాము ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒక దూరంలో చూశాడు. దూరం ఎవరు వస్తున్నారు, ముగ్గురు వ్యక్తులు వస్తూ ఉన్నారు. ఏమంటే దేవదూతలు లాంటి తెల్లటి వస్త్రాలు వేసుకుని ముగ్గురు వ్యక్తులు వస్తూ ఉన్నారు. ఓహో, ఇది దేవుని బిడ్డలు అని చెప్పి గ్రహించి అబ్రహాము త్వర త్వరగా లేచాడు. కాబట్టి అక్కడ మనం చూస్తే ముగ్గురు వ్యక్తులు అబ్రహామును ఎదుర్కొన్నారు. ఎదుర్కొన్న తర్వాత మేలు ఏమిచ్చాడు దేవుడు, ఆ యొక్క కార్యం ఏమిచ్చాడంటే కనుక వచ్చే సంవత్సరం ఇదే ఏట ఇదే రోజున నీ చేతిలో ఒక కుమారుడు ఉంటాడు, నీ చేతిలో ఒక కుమారు కుమారుడు ఉంటాడు, శారాయి ఒక కుమారుడే నీకు కనిపించింది అని చెప్పేసి దేవుడు అలాగా ఒక ఆశీర్వాదం అనేది ఆయన పంపించినట్లుగా మనం చూస్తున్నాం. గొప్ప దేవుడు మన దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి. మనకి మనం ఎప్పుడైతే దేవునికి మనం చేస్తూ ఉంటామో, ఇస్తూ ఉంటామో, ఆయన మనకు తిరిగిచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. నిజంగా మనం ఒక లేచి నడుస్తున్నామంటే ఒక రోజున, లేచి మనం బ్రతికి ఉన్నామంటే కనుక ఒక రోజున అది దేవుని యొక్క కృప వలన, దేవుడు మనకు సహాయం చేయటం వలనే, దేవుడు మనకు ఆ యొక్క ఆ రోజున ఆయుష్ని ఇవ్వటం వలనే మనం బ్రతికి ఉన్నాం. అంటే లేకపోతే ఎప్పుడో మనము చనిపోయి ఉండేవాళ్ళం. ఈ రోజున మనం చూస్తే అన్ని జనులు పెట్టెలు పెట్టెలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉంటారు, యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు, ఇంకా రోగాలతో చనిపోతున్నారు. కానీ దేవుని పిల్లలు మనము మనకెంత దేవుడు కాపుదల వస్తాడంటే అంత కాపుదల వస్తాడండి. ఎందుకంటే మనం సాధారణంగా దేవుని యొక్క కాపుదల మనకు ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి రోగం వచ్చినా సరే ధైర్యంగా నిలబడేటటువంటి శక్తి దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. ఎటువంటి సాతాను యొక్క శోధన మనం ఏమి చేయలేము. చాలామంది కూడా మరి ఈ యొక్క ప్రక్రియ ప్రక్రియ ఏదైతే ఉన్నదో, శ్రమ అనేటువంటి ఆ యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నదో దానిలో నుంచి వాళ్ళు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. దేవుడు మనం నమ్మ నమ్మకుండా ఏంటి మమ్మల్ని మాకు దేవుడు నమ్ముకుంటే ఎన్ని శ్రమల, ఎన్ని కష్టాలా అని చెప్పేసి ఆ యొక్క ప్రక్రియలో, ఆ ప్రాసెస్లో వాళ్ళు బయటకు వెళ్ళిపోతుంటారు చాలామంది. అందుకని దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు వాళ్ళు కోల్పోతూ ఉంటారు. అంటే ఒక ఒక దేవుని యొక్క మాట మనం చూస్తే మరి సామెతల గ్రంథం మనం తీస్తే కనుక పదో అధ్యాయంలో ఒక మాట ఒకటి ఉంటుంది. సామెతల గ్రంథము పదో అధ్యాయం మనం చూసినట్లయితే ఇరవై రెండవ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథము పదో అధ్యాయం ఇరవై రెండవ వచనం ఒక మాట ఉంటుంది. యెహోవా ఆశీర్వాదమును ఐశ్వర్యం ఇచ్చెను, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు అంటున్నాడు. ఏమంటున్నాడు? యెహోవా ఆశీర్వాదం ఏమిచ్చిందంట? ఐశ్వర్యం ఇచ్చిందంట. నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఒక నీకు ఆదాయం పెరుగుతూ ఉన్నదంటే, ఏమంటే నీకు ఆశీర్వాదాలు అనేవి పెరుగుతూ ఉన్నాయంటే కనుక అది కేవలం నీ కష్టం వలనే కాదు, దేవుడు ఆజ్ఞ ఇవ్వటం వలన. కాబట్టి నువ్వు దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకోవాలంటే నీ కష్టం ఉండాలి, దేవుని యొక్క సహాయం ఉండాలి. ఇవి రెండు లేకపోతే, ఇవి రెండింటిలో ఒకటి లేకపోయినా సరే నీకు ఆశీర్వాదాలు రావు. ఎందుకంటే దేవుడు కష్టపడిందే ఫలితాన్ని ఇవ్వడు దేవుడు. అలాగే నువ్వు కష్టపడకుండా ఫలితం వస్తుందంటే రాదు. ఈ రెండింటిలో ఏది లేకపోయినా సరే నీకు ఆశీర్వాదం అనేది రాకుండా ఆగిపోతుంది. కాబట్టి ప్రియార్థులు జాగ్రత్తగా గమనించండి. ఈరోజు జాగ్రత్తగా దేవుడు గమనించండి. దేవుని యొక్క వాక్యం జాగ్రత్తగా మీరు గమనిస్తే కనుక నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు, కానీ దేవుని ఇచ్చినటువంటి మాట చేతనే ఆ ఆశీర్వాదం అనేది ఒక మనిషి జీవితంలో అది ఎక్కువ అవుతూ ఉంటుంది.
అసూయపడమాకండి ఎప్పుడు కూడా. పక్కన వాళ్ళకి అది ఉన్నది, మాకు ఇది లేదు ప్రభువా, మాకు కుటుంబంలో సరిగ్గా సాగట్లేదు, మా ఇంట్లో ఏ వస్తువు లేదు, అది బాధపడమాకండి. దేవుడు ఇచ్చిన దాంట్లో మనం బ్రతికి మనం అలాగా జీవిస్తూ ఉండాలి. అలాగే మనం ఎప్పుడైతే ఎలా జీవిస్తూ ఉంటామో దేవునికి కూడా తెలిసింది మనకేం అవసరాలు ఉన్నాయని చెప్పి దేవునికి కూడా తెలిసింది. అప్పుడు దేవుడు మనకు అన్నీ కూడా అయించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుడు, ఈ రోజున శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో దేవుడు నిన్ను ఎదుర్కొనబోతున్నాడు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం మీకు ఇస్తూ ఉన్నాడు. దేవుడి వాక్యాన్ని వాగ్దానం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ యొక్క తండ్రి సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభా, గొప్ప దేవుడు నీవేనైనా, నీ వంటి దేవుని లోకంలో ఎవరు లేరు తండ్రి. మా స్తుతులు స్తోత్రాన్ని కూడా నీకే మేము చెల్లిస్తున్నాం. ఈ రోజున తండ్రి మీరు మాకు వాగ్దానం చేసి ఉన్నారు, ఒక గొప్ప ఆశీర్వాదంతో మమ్మల్ని ఎదుర్కొంటావు. ఏమండి, ఒక గొప్ప గొప్ప ఆశీర్వాదంతో ఆయన మాకు ఇస్తా అంటూ ఉన్నావు ప్రభు, నీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. నీ యొక్క సృష్టి నాయన నువ్వు చేసిందే నాయన మొత్తం కూడా నీ యొక్క నోటి మాటే సృష్టి. అలాగే నీ యొక్క మాట అనేది మా కుటుంబాల మీద మా మీద ఎప్పుడైతే వస్తూ ఉంటుందో అది కనుక తండ్రి వస్తే కనుక మా జీవితాలు ఎంతో మారిపోతూ ఉంటాయి ప్రభు. మేము కూడా నేను కష్టం వెనక కష్టము వెనక ఒక గొప్ప ఆశీర్వాదం దాగి ఉంచావు అన్నటువంటి విషయాన్ని మా హృదయంలో మేము ఉంచుకునే కృపను దయచేయండి. అలా ఎప్పుడైతే మా హృదయంలో ఉంచుకుంటూ ఉంటామో ఎటువంటి సమస్య వచ్చినా అసలు నీలో తొలగిపోకుండా ఉండే వారిని మమ్మల్ని మేము చేసుకుని వేడుకుంటున్నాం ప్రభా. ఎవరైతే యొక్క వాక్యాన్ని ప్రతిరోజు వింటున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని బట్టి ఆశీర్వాదం దయచేయమని వేడుకొంచి ఉన్నాం. అలాగే దాన్ని ఇంకా మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాక మీరు మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మీరు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరు క్షమించి మమ్మల్ని శోధనకు తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.